హాయ్ అండి, welcome back to Nandini kitchen. మనం ఇన్స్టెంట్గా ఏదైనా టిఫిన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి ఇది. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఈ టిఫిన్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ టిఫిన్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనకు కావాల్సినవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలానే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు సేమియా అందులోకి వేసుకొని మంచిగా అంతా కలుపుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల సేమియా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే పొడి పొడిగా వస్తుంది. మనం సేమియా చేస్తున్నప్పుడు ముద్దగా కాకుండా చాలా పొడిగా బాగా వస్తుంది. మీకు ఒక రిక్వెస్ట్ అండి, కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. లైక్ బటన్ అనేది కింద మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ బటన్ ఉంటుందండి, దాన్ని టచ్ చేస్తే మాకు ఒక లైక్ వచ్చేస్తుంది. ఆ మనం ఫ్రై చేసుకున్న సేమియా పక్కన పెట్టేసి మళ్ళీ కళాయి పొయ్యి మీద పెట్టేసి మంచిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని అలానే పల్లీలు కూడా వేసేసుకోవాలి. కొంచెం పల్లీలు ఫ్రై అయినాక మన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అల్లము అనేది అన్నీ వేసుకొని మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకుంటే మన పోపు అనేది మాడిపోకుండా బాగా వస్తుంది. ఈ విధంగా మనం వేసినవన్నీ మంచిగా కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది ఒక స్పూన్ సాల్ట్ మనం తీసుకున్న కప్పు సెమియాకి. ఈ విధంగా మంచి కలర్లోకి వచ్చినాక వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి నేను ఒక కప్పు ఒక కప్పు పావు వరకు వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా వాటర్ అనేది మరిగేటప్పుడు మనం ఫ్రై చేసిన సేమియా అనేది అందులోకి వేసేసుకోవాలి. ఏం లేదండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం కలుపుకుంటూ ఈ semiya upma అనేది కుక్ చేసుకుంటే మన semiya upma రెడీ అయిపోయినట్టే అండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా తినాలనిపించినప్పుడు ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి ఇది. ఈ పొడి పొడిగా వచ్చేస్తుందండి సేమియా. మంచిగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. కొంచెం వాటర్ ఇంకిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ మాత్రం కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు ఇంకా కొన్ని మంచి మంచి రెసిపీస్ చేయాలనిపిస్తుందండి. అలానే నాకు ఒక మోటివేషన్ లాగా ఉంటుంది మీరు చేసే లైక్. అందుకే నేను ఇంత మరీ మరీ అడుగుతున్నాను. తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching అండి.